మా ఊరికి వచ్చింది, మా ఊళ్ళోనే షూట్ చేసింది, అయినా కలవలేదు.
ఇది మా ఊరు.
చెంప పగలగొడతా ఓవర్గా మాట్లాడితే. హాయ్.
ఫ్రెండ్స్, మొత్తానికి ఇలా మధ్యాహ్నం అన్నం తిని గొర్రెలకు వచ్చినాము. ఇంకా మా షూటు శివుని సాంగ్ కాబట్టి మినిమం గొర్రెల లిరిక్ ఉండే కంపల్సరీ లిరిక్ కొట్టాలి. Hi friends, welcome back Jeevan Battu vlogs. Friends, ఈ రోజైతే గోదావరి ఖని షూట్కి వచ్చినాం అనమాట శివుని సాంగ్కి. నమ్రిత్ మాస్టర్తోని ఫస్ట్ సాంగ్ నేను షూట్ చేయడము. ఇంతకుముందు చాలా వస్తా ఉన్నాయి పోతా ఉన్నాయి కానీ చేయడానికి అయితే రాలేవు. ఇవాళ ఫస్ట్ టైం షూట్ అవుతుంది శివుని సాంగ్. ఇంకా ఇద్దరు ఫస్ట్ టైం.
అన్నతో కూడా ఫస్ట్ టైం నేను.
ఇంకా
అన్న చెప్పాలి, ఈ సాంగ్తో గట్టి కొట్టేద్దాం.
గట్టిగా కొట్టేద్దాం. సాంగ్ బాగా వచ్చింది. సాంగ్ మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి సాయి కనగర్తి, సాంగ్ పాడింది వచ్చేసి మన ముకుంద. సాంగ్ అయితే హైలైట్ ఉన్నది. లిరిక్స్ ఎవరు రాసిరో మరి? లిరిక్స్ ఎవరు రాసిరన్న?
రామ రామటెంకి రాజలింగం.
రామ రామ టెంకి రాజలింగు అంట. నువ్వేనా? ఓ
ప్రొడ్యూసర్ కమ్
ప్రొడ్యూసరే సాంగ్ రాసిండు అన్నమాట. అట్లా సాంగ్ సూపర్ సూపర్ ఉన్నది, మంచి సాంగ్ కూడా బాగా వచ్చింది.
ఎలా
ఓకే, ఇందులో యాక్టర్ వచ్చేసి
బ్యూటిఫుల్ my.
చూపిస్తా పైగా. ఫ్రెండ్స్, నీతు. హాయ్ నీతు, బాగున్నావా?
హాయ్, అవును, చాలా ఇయర్స్ తర్వాతనే
గ్యాప్ కొన్ని ఇయర్స్ తర్వాత నీతుతో మళ్ళీ ఇయర్ చేయాల్సి వస్తుంది. చాలా ఏళ్ళ గ్యాప్ వచ్చింది నాకు. అటు ఇటుగా seven and half two years వచ్చింది కావచ్చు. ఈ గ్యాప్లో నీతు నాతో చేయని చెప్పింది, అందుకనే చేయలే, అట్లా షూట్ చేయలేదు.
అంటే మధ్యలో కలిసినాం కానీ షూట్ షూట్ చేయలేదు.
మా ఊరికి వచ్చింది, మా ఊళ్ళోనే షూట్ చేసింది, అయినా కలవలేదు.
ఇది మా ఊరు.
లేదు, మా ఇంటికి వచ్చి షూట్ చేసిన తమ్మితోని అట్లా. ఇంకా అంత మంచిగా మరి.
Yeah yeah so Shivaratri shoot జరగబోతుంది పల్లవి ఫోక్స్ యూట్యూబ్ ఛానల్లో. సో చూసేయండి ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేను మాత్రం ఇప్పుడు నేర్చుకొని వచ్చిన.
నిప్పు నేర్చుకొని వచ్చిందంటే తొందర అయిపోతుంది అన్నట్టు ఇక అట్లా.
ఎస్,
ఓకే రైట్, షూట్లోకి వెళ్ళిపో.
thank
మా అందరం కలవడానికి అతి ముఖ్యమైన కారకుడు ఛానల్ ప్రొడ్యూసర్ అన్నమాట.
హాయ్,
అన్న అన్న అన్ననే సాంగ్ రాసిండు. అన్న అన్న పేరు మళ్ళీ ఏం చెప్తుంది, రామ టెంకులు రాజలింగు అన్న పేరు పలకడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
రామటెంకి రాజలింగు
సాంగ్ రాసింది అన్ననే, లిరిక్స్ బాగున్నాయి, చాలా బాగా రాసిండు. ఛానల్ పేరు వచ్చేసి పల్లవి ఫోక్స్.
ఫోక్స్.
ఆ ఛానల్ పేరు కూడా మర్చిపోకుండా బాగా పెట్టుకున్నాడు. పల్లవి వాళ్ళన్న
మా పెద్ద పాప, మా పెద్ద కూతురు పేరు.
అన్న వాళ్ళ పెద్ద పాప పేరు ఛానల్ పేరు పెట్టేసాను
మళ్ళీ అట్లాగే ఇంకోటి ఏంటంటే పల్లవి అంటే పాటకు ప్రాణం కదా ఫస్ట్, దాని ప్రకారం పల్లవి అనేది పల్లవి పాటకు పల్లవి ముఖ్యం కాబట్టి ఆ పేరునే మా పాప పేరుగా పెట్టాను.
అట్లా. ఓకే,
మా పాప పేరు యూట్యూబ్ ఛానల్ అని కాదు, పాట ప్రాణం పల్లవి కాబట్టి అట్లా
పల్లవి పాటకు ప్రాణం కాబట్టి ఆ పల్లవి వీళ్ళ బిడ్డ, ఈ బిడ్డనే ఆ యూట్యూబ్ ఛానల్ అంతే కదా అట్లా. ఓకే, పల్లవి ఫోక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంపల్సరీ.
సాంగ్ చూడాలంటే కింద డిస్క్రిప్షన్ సాంగ్ కూడా ఉంటుంది, అక్కడ నుంచి పోయి చూడొచ్చు. ఓకేనా? ఇంకేమైనా చెప్పాలన్నా?
Thank you.
పౌడర్ ఎడబెట్టిండమ్మా.
నీతో నీతో నీతో
మన శంఖం ఉంటుంది అన్న, పైన శిల శంఖంతో స్టార్ట్ చేసుకొని కట్ చేస్తే చిన్న అమ్మాయి, ఆమె క్లోజ్ కాళ్ళు పట్టుకుంటుంది, పట్టీలతో, చేతిలో పువ్వులు ఉంటాయి, పట్టేసుకుని వెళ్ళిపోతాం. వెళ్ళి ఆ పూలు అక్కడ వేస్తాం. కట్ చేస్తే గంట సింబల్ వస్తుంది, గంట కొడితే హీరోయిన్ ఓపెన్ అవుతుంది. కట్ చేస్తే కూర్చొని అక్కడ దీపం వెలిగించి అవన్నీ వేసి అక్కడ లిప్పు మొత్తం కొట్టేద్దాం.
దీపం వెలిగించిన తర్వాత లిప్ అక్కడ
అక్కడ లిప్పు అక్కడ కూర్చొని పక్కనే కూర్చొని ఒక ఇట్లా కూర్చొని మొత్తం లిప్పు ఆడుతుంది. లిప్పు ఆడిన తర్వాత అదే కట్ చేస్తే వేరే టెంపుల్ దగ్గర, మళ్ళీ శ్మశానాల దగ్గర అదే లుక్, సేమ్ లుక్ మొత్తం కంటిన్యూ ఇక్కడ మొత్తం వాడిపిద్దాం.
సేమ్ లిప్ ఇక్కడ రెండు నిమిషాలు అక్కడ రెండు నిమిషాలు.
అట్లా ఇక్కడ మొత్తం వాడిపిద్దాం, అక్కడ మొత్తం వాడిపిద్దాం. బీజిఎమ్స్ ఏంటంటే హండ్రెడ్ ఫ్రేమ్స్లో తీసుకొని మొత్తం slow motion, slow motion speed, ఆమె ఇక మైకంలో ఆడుకుంటూ ఆడుకుంటుంటుంది. అట్లా ప్లాన్ చేద్దాం.
ఇది కూడా క్యాప్చర్ చేసేది.
ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా పురాతనమైన గుడి ఉన్నట్టున్నది. చూస్తుంటే అర్థమవుతుంది నాకు తెలిసి ఎన్ని శతాబ్దాల క్రితందో. గుడి కట్టడం అయితే మామూలు లేదు ఫ్రెండ్స్.
పుష్పాన్ని పూజయామి, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ఇప్పుడు ధూపానంతరం మీరేంది మీ యూట్యూబ్ ఛానల్ పేరు?
పల్లవి ఫోక్స్.
పల్లవి ఫోక్స్ నామధేయ వ్యాపారస్థల దినాదిన అభివృద్ధ్యర్థం మహాగణపతి శ్రీ భృంగరాజరాజ ప్రీత్యర్థం నారికేళ ఫలోదకేన స్నాపయామి. జాతర విద్య జాతర బాష్పపుష్పిణి బృహస్పతి ప్రశస్తానం ఎవరు పెట్టాలి మీ పొంగు ఫలం ఇదం ఫలమయా దేవ స్థాప్యం ప్రసుద్ధంగా పెట్టుకున్నాం. స్థాప్యం ప్రసుస్థ వెంటనే మీరు స్టార్ట్ చేసుకోండి.
బోలో గణేష్ మహారాజ్ కి.
నీతుకు డిఓపి నీతు వాళ్ళ అమ్మనే. ప్రతి షూట్లో నీతుకు డిఓపి ఈమెనే ఉంటుంది అన్నట్టు. నీతు రీల్స్లో వచ్చే అన్ని వీడియోలన్నీ నీతు వాళ్ళ అమ్మ తీసినాయి.
టెంపుల్ అది బ్యూటిఫుల్ మేకింగ్ the beautiful beautiful. అక్కడ దేవుని దగ్గర అన్న. అరే మీరు ఒక పొజిషన్ పెట్టి అట్లనే స్టిల్ ఉండి ఇట్లా గంభీరంగా ఉండాలి. మీరు గింత కూడా కదలద్దు. పైకి చూడు తల్లి, అటు పైకి చూడు. ఆ శూలం వెనకగాను, శూలం వెనకగాను, ఇట్లా ఇట్లా వెనకగాను. పైకి చూడు అటు. నువ్వు అరే నువ్వు ఒక లుక్ ఇవ్వు, ఇట్లా పెట్టు. Six seven action.
అమ్మ నాన్న లేరంట ఎట్ట పుట్టావో భగవంతా, సాదుకున్నదెవరంట ఇంత పెరిగావే జగమంతా.
Super smoke super. Five five six seven action.
ఉరకలేసి గంగమ్మను నెత్తిన ఎత్తుకున్నావో, కట్టుకున్న గౌరమ్మకు తనువుల సగపాలి.
Cut it అన్న, cut it cut it. Six seven action. Rest.
ఉరకలేసి గంగమ్మను నెత్తిన ఎత్తుకున్నావో, కట్టుకున్న గౌరమ్మకు తనువుల సగపాలిచ్చినవో, శరణు వేడిన చంద్రుణ్ణి సిగలోన పెట్టుకున్నావో, అడిగిన నందిని వాహనంగా ఎక్కి తిరిగేవో,
Cut. Six seven go. Five six seven go. Cut it అన్న.
ఫ్రెండ్స్ ఆడ గుళ్ళే షూట్ కంప్లీట్ చేసుకొని ఈ శివలింగం దగ్గర శివలింగం దగ్గరికి వచ్చినాం.
షాపా షాప కదా.
అన్నం
ఫ్రెండ్స్ మొత్తానికి ఇలా మధ్యాహ్నం అన్నం తిని గొర్రెలకు వచ్చినాము. ఇంకా మా షూటు శివుని సాంగ్ కాబట్టి మినిమం గొర్రెల లిరిక్ ఉండే కంపల్సరీ లిరిక్ కొట్టాలి. అందుకని చెప్పేసి గొర్రెలకు వచ్చినాం.
ఈ పిల్లల్ని కూర్చోమంటే వీళ్ళు భయపడతారు.
నువ్వు భయపడేది వీం కాదు, అయినా కదా భయపడేది.
అవునవును, ఈమెకైతే భయమే లేదు. ధైర్యానికి మరో పేరు ఎవరన్నా ఉన్నారా అంటే ఈమెనే.
అబ్బా అన్న సిగ్గుల మాట్లాడిన మాట్లాడుతున్నావా? డైరెక్ట్ వాడు కట్టిన మాట్లాడు.
అన్న ఓకే అన్న, ఒకసారి ఫ్రేమ్ పెట్టుకో.
ఏమన్నా ఉండదా అంటే ఇక గీత.
పిల్లలు
రెడీ
గోరే కాదు గోరి.
గోరి.
ఇద్దరు దయ్యాలు ఉన్నారు
దీని మీద ఎక్కమంటారా?
అక్కడ కాదు, ఇక్కడనే కూర్చోవాలి.
ఈ గోరీలో సాంగ్ చేయాలని namrith master కళ అన్నమాట.
మొక్కాలి ఫస్ట్, మొక్కని
గోరి మొక్కండి
ఇవ్వడు.
అట్లా ఇప్పుడు ఎక్కండి.
బండ శంకర్.
అరే ఎవరైనా వస్తారు, ఎందుకైనా మంచిది, ఎక్కువ ఫాస్ట్.
బండ శంకర్ అట. తొందర ఏ తీయు కెమెరా తీ, కెమెరా తీయు. నీతు క్వీన్ వెనక నుంచి పొగలు వెళ్తున్నాయి, కారణం ఏంటి? ఓ సాయినాడు రైట్ ఓకే.
అదే కారణం.
భయ సలాం అలైకుం.
అవ్వ గీమెకి భయమే లేదు. తీ తీ నువ్వు ఎవరిది?
Ready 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 ready
గీమెకైతే నిజంగా భయం లేదు. ఈమె పెద్ద దయ్యం లెక్క, ఈమె చిన్న దయ్యం లెక్క. ఫ్రెండ్స్, సమాధుల నుంచి బీచ్లోకి వచ్చాము. బీచ్ అంటే ఎలాంటి ఇలాంటి బీచ్ కాదు ఇది. ఏమంటారు దీన్ని?
బండల బీచ్.
వాగు,
కంటి రెప్పోలేగా
నది, నది, నది వాగు. ఫ్రెండ్స్, మా ప్రొడ్యూసరు ఊరవతల నుంచి ఒక కిలోమీటర్ నడిపించుకుని వచ్చిండు. ఇదేం వాగన్నా?
ఇది గంగా, గోదావరిఖని గంగ ఇది.
అక్కడ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ పాతను
ఓ గోదావరి కానీ గంగలోకి వచ్చేసాం మేము.
నాన్న ఒక్కసారి పొజిషన్ బాయ్స్ ఒకసారి పొజిషన్ రా.
మా శివలింగాన్ని ఇంతకుముందు వాడేసారు.
శివుని ఇగో బాయ్ ఇక్కడ సజెషన్ పెడదాం, ఇటు తీసుకున్నాం.
మెల్ల మెల్లగా వచ్చి తమ్ముడు.
హాయ్ హాయ్,
అయ్యా, మీ మమ్మీకి పంపిస్తా ఇప్పుడు.
పంపించుకో.
నీతో చూడు ఎంత మంచిగా ఉందో. ఏమని ఉందా డ్రెస్ అది మస్తు.
మూడు కన్నులున్నోడా ముల్లో కాలేలే జంగముడా.
పర్ఫార్మెన్స్
ఫ్రెండ్స్, ఇప్పుడే మా షూటు నైట్కి
పర్ఫార్మెన్స్ వద్దంటాడు మాస్టర్ ఎప్పుడైనా, జస్ట్ అట్లా
నా షేక్ అయితే ఎవరు నవ్వకండి.
వచ్చిందనమాట. అక్కడ వేసుకొని మళ్ళీ పొద్దున ఏదైతే చేసినాం వాడికి వచ్చినాము.
ఇంకొంచెం
ఇక్కడ ఎవరి పని, సారీ, ఈ పని అందరు కలిసి చేయాలి కాబట్టి అందరం కలిసి చేసుకుంటున్నాము. ఈమెనైతే షూట్లో బాగా పని చేస్తుంది. ఇగో ఈ ముఖం గురించి ఒకసారి.
డ్యాన్స్ అయితే చేయదు కానీ పని అయితే బాగా చేస్తుంది.
చంప వాళ్ళ కొడతా ఓవర్గా మాట్లాడితే.
నిజమా?
దెబ్బ దెబ్బలు పడతాయి రాజా.
అరే
అర్థమవుతుందా?
అట్లన్నమాట.
నాతోనా ఎంత
వీళ్ళందరికీ చాలా హెల్ప్ చేస్తుంది నీతు, Light man
Light man.
first నువ్వు నేర్చుకోవడం, నువ్వు
Neetu.
ఇక్కడైతే గమ్మునున్నా కానీ
మాట్లాడేది నేర్చుకోవాలి.
ఇది ఎటు పోతుంది కనిపించలేదు.
ఇంకోసారి అమ్మ బంతి పూలు ఎక్కని
బంతి పూల జానకి జానకి
Namrith master super పని చేస్తాడు.
అంటే ఫొటోస్ కోసం.
ఏదైనా పని రాకపోతే రాదు అని అనొద్దు, వస్తుంది ట్రై చేస్తారని చెప్పాలి.
అబ్బా అబ్బా, రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్.
నువ్వు రాదనే చెప్తాను రానప్పుడు.
మూసుకో, చెప్పక అయితే మొత్తానికి నాకు గెలక
బా
మా ఫోన్ మా ఇష్టం, మా వీడియో.
పట్టిగా నా గురించి మాట్లాడకు.
అగో ఇదేంది, ఇది లైట్
నీ గురించి
అగో ఇది డిస్కో లైట్ కళ్ళు
ఎఫెక్ట్.
మాట్లాడము ఇక్కడ ఎవరంటే వాళ్ళ గురించి మాట్లాడు.
మెత్తున్నాయి.
ఫ్రెండ్స్, ఇవంతా కష్టపడి లైటింగ్స్ అన్ని సెట్ చేసినమాట. లైట్స్ వచ్చేసి ఏంటి మన ఏమంటారు వీటిని, దీపాలు పెడతారు ఇంకా అవన్నీ. యా, ఇప్పుడు లైటింగ్ పెట్టి స్మోక్ లేపి షార్ట్ తీసి అద్దరిపోవాలా.
Friends, it's snacks time. ఏం తింటున్నావు?
మిర్చి.
మిర్చియా?
బజ్జి.
మిర్చి కమ్ బజ్జీ, మిర్చి కమ్ బజ్జీ తింటాను. నీతో ఏం తింటున్నావు? Only bajji, only snacks time అని నీకేనా?
Chutney వేసుకుంటే అయిపోతుంది.
మిర్చి కమ్ బజ్జీ కమ్ బుజ్జి.
అందుకే తిని తిని అంత దొడ్డు ఉన్నది.
అంత లడ్డు లడ్డు తినుకుని ఎందుకు లడ్డు లెక్క అవుతారు మరి?
తమ్మి థమ్స్అప్ ఏది
Thums Up.
పోసేదా?
ఫ్రెండ్స్, నీతో ఇప్పుడు చేతుల ఆరతిస్తున్నది దేవునికి. పట్టుకో పట్టుకో పట్టుకో, ఇట్నే పట్టుకో. రెడీ రెడీ రెడీ, అగో ఆగురి. రోలింగ్.
యాక్షన్. ఆరతి గై కొనవే లక్ష్మీపతి, ఆరతి గై కొనవే.
అందరికి ఒకటేసారి బాగా వచ్చింది.
Super.
Right, okay, light తీసేయి.
Okay, pack up camera.
Okay friends, మొత్తానికైతే మా షూటు టోటల్గా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది. Bye friends.
Bye friends, నీతో ఫ్రెండ్స్ డ్యాన్స్. ఓకే, మా ప్రొడ్యూసర్ లాస్ట్ కొబ్బరికాయ కొట్టేస్తుంది దేవుని కాడ, అయిపోయినట్టే ఇంకా అన్నట్టు. ఓకే, మోకాని ఇంకా రైట్, ప్యాకప్.
శంభు శంభు ఇంక దీపాలు అన్నీ ఈ దీపాలు అన్నీ ఆరుతుంది.
అన్నీ ఉన్నాయి, తీసుకో.
బాగుంది.
మళ్ళీ ఒకసారి
హాయ్, ఆమ్ తింటున్నా.
మళ్ళీ ఒకసారి డైలాగ్.
అగ్రికల్చర్
హాయ్, ఆమ్ తింటున్నా.
మేమేం చేస్తారు? పాము పడేస్తలేదు మేము.
ఆమ్ పడేస్తుండ వేస్ట్ చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
తిన్నాడు, మొత్తం తిన్నాడు. నీది తినకపోతే చెప్తా ఇప్పుడు. తినాలి.
నేనైతే మొత్తం తింటా.
షూట్ అయిపోయింది, పది అవుతుంది. అన్నం తిని బయలుదేరుతాం అనమాట.
పదవుతుందా? పదవుతుందా?
ఒకటైతుంది అనుకున్నా.